वाट्स की बाउंड्री फिक्स है तो कौन नहीं है वाट्स की बाउंड्री फिक्स है एस पर स्टेट गवर्नमेंट प्रकार हम प्रति वाट लो 1800 वोट सुनला देनी अभी तो स्टेट गवर्नमेंट से गेट है आ 1800 वोट्स प्रकार हम प्रति 36 वाट्स की बाउंड्री फिक्स दे की वोट लिस्ट तैयार है इसको अब दान की इपुडो एम चीज करेंगे आ बाउंड्रीज ली इसे मतलब ఎన్టీఆర్ కాలనీ ఓట్స్ షైపూర్ లో దొరికిండు షైపూర్ ఓట్స్ తీసుకొని పోయి ఇక్కడ గోదాచూడలో దొరికిండు పాత తండ్రి ఒక వార్డ్ లో తీసుకొని పోయి ఇక్కడ దొరికిండు అప్పుడు అంటే డిలిమిటేషన్ ఉంటే గవర్నమెంట్ నుంచి గెజెట్ వచ్చింది జియో వచ్చింది ఫోన్స్ చేసిండ్రు ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ లేదు జియో లేదు గెజెట్ లేదు మరి బౌండరీస్ కి మీరు తీసేసి వేరే వాటికి ఓట్స్ ఇక్కడ ఏ అథారిటీ కానీ యాడ్ దానికి గ్యాప్స్ ఉండాలి

స్టేట్ గవర్నమెంట్ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చింది దాని ప్రకారం చేసేసినప్పుడు దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి ఎంత తప్పులు అంటే ఎవరెవరు ఉన్నారో అందరూ ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే ఇప్పుడు ప్రభాకర్ వాడు వేరే వాడికి దానికి సంబంధం లేదు ఆయన పోయినప్పుడు కలవలేదు వాళ్ళకి కూడా కలిపి ఇప్పుడు ఆయన కాంటాక్ట్ చేయాలంటే ఆయన ఇబ్బంది పడుతున్నాడు